కోటీశ్వరుల కుటుంబానికి చెందిన ఈ అమ్మాయి ఇంట్లో వాళ్లు కుదిర్చిన పెళ్లి వద్దని పారిపోయి వచ్చేస్తుంది. అలాగే రోడ్డుకు అడ్డంగా వెళ్లి అటుగా బండిపై వెళ్తున్న కుర్రాడిని ఆపుతుంది. అయితే బండి ఆగగానే ఈమె వెనకాల ఎక్కి ఈ కుర్రాడిని త్వరగా బండి నడపమని అంటుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈ అమ్మాయిని కొందరు ఫాలో అవడం చూస్తాడు. దీంతో ఇతడు వేగంగా బండి నడుపుకుంటూ అక్కడ నుండి వెళ్లిపోతాడు. ఇంతలో వీళ్ల బండికి అడ్డుగా ఒక కారు వస్తుంది. దీంతో ఇతడు ఒక్కసారిగా ఆ కారును గుద్దేస్తాడు. అలాగే ఆ అమ్మాయిని కాపాడబోయి ఈ కుర్రాడు స్పృహ కోల్పోతాడు. అప్పుడు ఈ అమ్మాయి ఈ కుర్రాడిని హెల్మెట్పై కిస్ చేస్తుంది. ఆ తరువాత ఇతడిని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. తన వల్ల దెబ్బలు తగలడంతో ఈమె ఈ కుర్రాడిని చూసి బాధపడుతూ ఉంటుంది. అలాగే ఇతడు ఎలా ఉంటాడా అని చూడబోతుంది. అప్పుడు ఈ కుర్రాడు స్పృహలోకి వచ్చి వెంటనే ఈ అమ్మాయిని కిస్ చేస్తాడు. దీనితో ఈమెకి ఇబ్బందిగా అనిపించి పైకి లేచి ఇతడి మూతిని మూసేస్తుంది. అయితే యాక్సిడెంట్ వల్ల ఈ కుర్రాడి కాళ్లు చచ్చుబడిపోతాయి. అలాగే ఈ కుర్రాడు అందంగా ఉండడంతో ఈమె ఇంట్లో వాళ్ళు ఏర్పాటు చేసిన పెళ్లిని తప్పించుకోవడానికి ఈమెకు ఒక ఐడియా వస్తుంది. అదేంటంటే ఈమె ఇతడికి పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. కానీ వాస్తవానికి ఇంట్లో వాళ్ళు ఈమెకు చూసిన పెళ్లి కొడుకు ఈ కుర్రాడే అని ఈ అమ్మాయికి తెలియదు. ఆ తరువాత వీరిద్దరూ పెళ్లి చేసుకుని మ్యారేజ్ సర్టిఫికెట్ తీసుకుంటారు. అలాగే వీరిద్దరూ ఒకరి గురించి ఒకరు చెప్పుకోకుండా తమ ఐడెంటిటీని దాచుకుంటారు. వీరిద్దరూ అలా పార్క్లో వెళ్తూ ఉండగా ఈ అమ్మాయికి తన తల్లిదండ్రులు కనపడతారు. అలాగే ఈ కుర్రాడికి కూడా తన తల్లి కనపడుతుంది. అప్పుడు ఈ అమ్మాయి పక్కనే ఉన్న పెద్దాయన టోపీని తీసుకుంటుంది. ఈలోపు ఈ కుర్రాడు ఈ అమ్మాయిని దగ్గరకు లాక్కుని ముద్దు పెట్టుకుంటాడు. అప్పుడు వీళ్ల తల్లిదండ్రులు వీరిద్దరిని చూసి ఎవరో లవర్స్ పబ్లిక్గా కిస్ చేసుకుంటున్నారని అనుకుంటారు. అలాగే వీళ్లు వెళ్లిపోయాక ఈ అమ్మాయి నన్ను ఎందుకు కిస్ చేశావు అని అంటుంది. అప్పుడు ఈ కుర్రాడు లాస్ట్ టైం హాస్పిటల్లో నిన్ను సరిగ్గా కిస్ చేసుకోలేదని, కానీ ఇప్పుడు మనం పెళ్లి చేసుకున్నాం కాబట్టి నిన్ను కిస్ చేసుకోవాలని అనిపించింది అని అంటాడు. ఆ తర్వాత ఈమె పెద్దాయనకు టోపీని తిరిగి ఇచ్చేస్తుంది. అలాగే తనకు పెళ్లైంది అన్న విషయాన్ని పేరెంట్స్కి చెప్పడానికి ఈమె ఇంటికి బయలుదేరుతుంది. అయితే ఈ కుర్రాడు ఒక అపార్ట్మెంట్ కొందామని బ్రోకర్ దగ్గరికి వెళ్తాడు. వాస్తవానికి ఇతడి కాళ్లు బాగానే ఉంటాయి. కానీ ఇతడు ఆ అమ్మాయి ముందు కాళ్లు పోయినట్లు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. కానీ ఈ అమ్మాయి కూడా వీరిద్దరి కోసం అపార్ట్మెంట్ కొందామని ఇక్కడికి వస్తుందని ఈ కుర్రాడు ఊహించడు. అలాగే అక్కడ తన భార్యను చూసి ఇతడు షాక్ అయిపోతాడు. మరిన్ని స్టోరీలు కోసం వీడియో లైక్ చేయండి.